కుంభకర్ణుడు అంటే ఆరు మాసాల నిద్ర, ఆరు మాసాల తిండి కదండి. అసలు కుంభకర్ణుడు ఆరు నెలల పాటు ఎందుకు నిద్రపోయేవాడు? గంటల తరబడి నిద్రపోయినా, గాఢ నిద్రలో నుంచి తేరుకోకపోయినా అందరికీ గుర్తొచ్చేది కుంభకర్ణుడు. అలాగే కుంభాల కుంభాలు తిన్నా, పరిమితికి మించి ఎక్కువగా ఆహారం తీసుకున్నా కుంభకర్ణుడితో పోలుస్తారు. మితిమీరిన ఆహారం, నిద్రపోయే వాళ్లను కుంభకర్ణుడితో పోల్చటాన్ని సరదాగా చూస్తుంటాం. ramayana లో కుంభకర్ణుడి మరణం కథ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు నెలల పాటు కుంభకర్ణుడు నిద్రపోతాడని మన పురాణాలు చెబుతూ వివరిస్తున్నాయి. పురాణాల్లో విషయమే అయినా మనకు ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది. కుంభకర్ణుడి పాత్ర మొత్తం చాలా విడ్డూరంగా, నమ్మలేని విధంగా అనిపిస్తుంది. అయితే అసలు కుంభకర్ణుడు ఎందుకు ఆరు నెలల పాటు నిద్రపోతాడు? ఇది అతని పుట్టుకతో వచ్చిన గుణమా, శాపమా, లేక వరమా? కుంభకర్ణుడు రావణుడి సోదరునుగా మనందరికీ తెలుసు. కైకసి విశ్రవసునకు పుష్పోత్కటమునందు కుంభకర్ణుడు పుట్టాడు. పుట్టగానే దొరికిన జంతువులను పట్టుకుని మింగే ప్రయత్నం చేశాట. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు బాణాలు వేసి కుంభకర్ణుడి తరిమినా అతని చేష్టలకు భయపడి Brahma తో చెప్పుకున్నాడట. కుంభకర్ణుడు రావణుడితో వెళ్ళి Brahma కోసం ఘోరమైన తపస్సు చేశాట. రావణుడి కంటే ఎక్కువగా తపస్సు చేయటంతో దేవతలందరూ భయపడి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లారు. ఈ తపస్సు వల్ల కుంభకర్ణుడు ఎలాంటి విద్యలు సాధిస్తాడో అని ఆందోళనగా తమను కాపాడమని Brahma ను వేడుకున్నారు. అప్పుడు Brahma ఆజ్ఞ ప్రకారం సరస్వతి కుంభకర్ణుడి నాలుక మీద నిలబడి ఆరు నెలల పాటు నిద్ర, ఒకరోజు భోజనం కావాలి అని పలికించిందట. అడిగిన వరమే ఇచ్చాడు ఆ బ్రహ్మదేవుడు. అందుకే కుంభకర్ణుడి కోసం ప్రత్యేక భవనం, ప్రత్యేక భోజన సౌకర్యం కల్పించారట. కుంభకర్ణుడు నిద్రలో తీసే గురకకు చెవులు చిల్లులు పడేవని మన పురాణ కథలు చెబుతాయి. కుంభకర్ణుడి నోటి నుంచి వచ్చే గాలికి సైనికులు విసిరేసినట్టు పడేవారట. అందుకే రామరావణ యుద్ధం సమయంలో కుంభకర్ణుని నిద్రలేపటం చాలా కష్టమైంది. ఈ సన్నివేశాల్ని మన సినిమాల్లో చూసే ఉంటాం. మేళతాళాలు, ముక్కుల్లో గుణపాలు గుచ్చినా కుంభకర్ణుడు మాత్రం నిద్రలో నుంచి బయటకు రాలేదు. ఆఖరికి కుంభకర్ణుడు నిద్ర నుంచి లేచి ఆకలి ఆకలి అని అరవటంతో వెయ్యి మందికి సరిపడే ఆహారం ఒక్కడే ఆరగించేశాడు. ఆ తర్వాత రావణుడి కోరికతో రాముడితో యుద్ధానికి కుంభకర్ణుడు వెళ్ళాడు. కాని కుంభకర్ణుడు యుద్ధంలో రామలక్ష్మణులతో పోటీ పడలేక బలహీనుడయ్యాడు. ఇదంతా ముందు జన్మ శాపం కారణంగా కుంభకర్ణుడుగా అవతరించాడని పురాణాలు చెబుతాయి. ఇలాంటి అద్భుతమైనటువంటివి, ఆశ్చర్యమైనటువంటి విషయాలు మీకు అందించాలని మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని, సూచనల్ని మాకు అందించడం. తప్పకుండా అందిస్తారని ఆశిస్తున్నాం.